అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయినాయి. మీకు ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ తెస్తా అని చెప్పాను. ఈసారి క్రిస్మస్ న్యూ ఇయర్కి ఎక్కువ పర్సెంట్ వైట్లో వచ్చినాయండి. వైట్లో ఎవరు మిస్ చేసుకోవద్దు. తెలుసు కదా ఈ షాప్ ఎక్కడ మీ అందరికీ, Ananthalakshmi sarees and readymade opposite best price shop number forty ఫైవ్లో అండి. వైట్లో చూడండి, మీకు చాలా మంచి ఐటమ్ వచ్చింది. ఫుల్ మొత్తం అండి థ్రెడ్ వర్క్ మీద మీకు ఇట్లా కాటన్ రేయాన్ రెండు మిక్స్తో వస్తుంది. మొత్తం డిజిటల్ వర్క్ వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు కింద గేర దగ్గర కూడా మీకు ఫుల్ వర్క్ ఉంటుందండి. కింద డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు. సైడ్ ఇలా ఫ్యాన్సీగా మీకు ఇలా ట్రెడ్ ఇస్తారు మీకు. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. క్యాట్లాగ్ చూసుకోండి, సూపర్గా ఉంటుంది. క్యాట్లాగ్ కూడా వేసుకున్నా కానీ మంచి మోడల్ అండి మీకు. వైట్లో బయటకు ఎప్పుడైనా ఫెస్టివల్ తీసుకునేటప్పుడు బాగా చాలా బాగుంటుంది మీకు ఇది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి హెవీ వర్క్లో వస్తుంది మీకు. వైట్ ఫుల్ వస్తుంది. దీంట్లో M, L, X L, double X L ఇలా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. చాలా మంది వైట్ లో అఫీషియల్ గా అడుగుతారండి, కోట్ మోడల్ క్లాస్ గా ఉండాలని. చాలా చాలా బాగుంటుంది చూడండి. ఇట్లా మీకు కోట్ వచ్చేసి స్ట్రెచబుల్ అండి. మనకి ఎంత కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది మీకు. చాలా చాలా బాగుంటుంది. దీనికి స్పెషల్ కూడా మీకు వైట్ కోట్ వస్తుందండి. చూపిస్తాను. కోట్ కూడా మీకు కాటన్, ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. చాలా చాలా హైలైట్ గా ఉంటుంది. ఇగో చూడండి, మీకు ఎంత హైలైట్ గా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, మీకు వచ్చేసి ఇవి హ్యాండ్స్ అండి. వీటికి హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇవి చూడండి, కోటుకి ఇస్తాడు. ఒరిజినల్ కాటన్ అండి మీకు ఇది. ఈ కాటన్ మీద మొత్తం మీకు చూడండి, ఇక్కడ వచ్చేసి నెక్ మీద వర్క్ వస్తుందండి. ఇకంతా వర్క్ వస్తుంది మీకు. చూసారు కదా వర్క్ ఎలా ఉందో. మీకు కాలర్ వచ్చేసి వర్క్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ అండి మీకు. ఇట్లా చూడండి, మీకు చికెన్ కారీ వర్క్ స్టైల్లో వస్తుంది. మీకు ఒకసారి క్యాట్లాగ్ చూపిస్తాను. డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూస్తాను, మీకు చూపిస్తాను. ఒకసారి ఫస్ట్ క్యాట్లాగ్ చూడండి. మీకు క్యాట్లాగ్ చూస్తే అర్థమైపోతుంది ఎలా ఉంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది మీకు. అంతా వైట్ అండి మీకు. ఇందులో M, L, X L, double X L ఇట్లా మనకి నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి మీకు. ఒకసారి మీకు డ్రెస్ పేరప్ అయితే ఎలా ఉంటుందో చూపిస్తాను కదా, ఒకసారి చూడండి. ఇదిగో చూడండి, మీకు ఎంత బాగుందో కోట్ వేస్తే మీకు చాలా చాలా హైలైట్గా ఉంటుంది మీకు కోట్ కూడా. చూడండి, ఇప్పుడు బాగా కనిపిస్తుంది మీకు చికెన్ కర్రీ వర్క్ కానీ, మీకు నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ కానీ చూసారు కదా, మీకు చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కాటన్, ప్యూర్ కాటన్ కావాల్సిన మాత్రం మిస్ చేసుకోవద్దు. లోపల కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేసి మీకు ప్యూర్ డిజైన్ వస్తుంది మీకు. కానీ వర్క్ కాంబినేషన్ కానీ మోడల్ కానీ M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ వీడియోలో మీకు ఏది తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. షిప్పింగ్ ఎక్కడ మీరు పే చేయాల్సిన పని లేదు, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా మనకి ఆఫర్ వస్తుందండి. వచ్చేసి మనకి ప్యూర్ పట్టు క్వాలిటీ ఉంటుందండి. రాప్ మెటీరియల్ వస్తుంది. రా పట్టు అంటారు కదా, ఆ పట్టులో వస్తుంది మీకు. చూడండి మొత్తం ఎలా వచ్చింది, ఫుల్ హెవీ లేస్తో వస్తుంది మీకు. ఇది చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది వర్క్ కానీ మోడల్ కానీ హెవీ నెక్ వర్క్తో వస్తుంది మీకు. చూడండి హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ మీద ఫుల్ వర్క్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుందండి. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఒకసారి డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో కూడా మీకు క్యాటలాగ్ చూడండి. మీకు ఎక్సలెంట్ క్యాటలాగ్తో వస్తుంది మీకు.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఇంత హెవీ క్వాలిటీ ఇంత తక్కువ ప్రైజ్లో అస్సలు దొరకదండి, మిస్ చేసుకోవద్దు. M L X L double X L four sizes వస్తాయి. ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఈజీగా ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ మిగిలినట్టేనండి. ఎక్కడ ఈ ఈ రంజాన్ సారీ ఈ ఫెస్టివల్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మీకు మంచి మోడల్స్ వచ్చినాయి, మీకు చాలా మిస్ చేసుకోవద్దండి. జనవరి ఫస్ట్ వరకు మీకు
Christmas new year special offers.
yes Christmas new year special offer అండి, మిస్ చేసుకోవద్దు. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి లేటెస్ట్ డిజైన్ అండి. క్రీమ్ కలర్ వైట్ మీద మీకు నెక్ దగ్గర చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుందో. కిందకి వెళ్ళే కొంది మీకు మంచి హెవీ జార్జెట్ విత్ లైనింగ్ తో ప్యూర్ డిజిటల్ బోర్డర్ అండి. చూసారా మీకు డిజిటల్ బోర్డర్ వస్తుంది. దీనికి స్పెషల్ గా కూడా చున్నీ వస్తుందండి. చున్నీ చూడండి ఎంత బాగుందో, ఫుల్ హెవీ అండి. చున్నీ కూడా చాలా చాలా హెవీగా వస్తుంది మీకు. రెండున్నర మీటర్ చున్నీ చూడండి ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. చాలా చాలా హెవీ చున్నీ వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మీకు. మంచి మోడల్ అండి, మిస్ చేసుకోవద్దు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎక్సలెంట్ గా ఉంటుంది పీస్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ మీద ఫుల్లీ వర్క్ అండి. చూసారు కదా మీకు ఫుల్లీ వర్క్ తో వస్తుంది మీకు. మంచి మోడల్ వస్తుంది, జార్జెట్ క్లాత్ విత్ లైనింగ్ తో వస్తుంది. ఇందులో కూడా అంతే M L X L double X L ఇలా నాలుగు సైజెస్ లో వస్తుంది. హ్యాండ్ నెక్ దగ్గర వచ్చేసి ప్యూర్ హ్యాండ్ వర్క్ అండి. మొత్తం మగ్గం వర్క్ ఇప్పుడు స్పెషల్ కదా, అందుకని మగ్గం వర్క్ తో వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్ తో ఇస్తాడు మీకు. M to double X L size miss చేసుకోవద్దు అంటే ఎనిమిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా మంది రియాన్లు అడుగుతున్నారండి. ఎక్సలెంట్ క్వాలిటీతో చాలా స్మూత్ క్వాలిటీ అడుగుతున్నారు, ఆ క్వాలిటీతో వస్తుంది. నెక్ దగ్గర అంతా ఇప్పుడు హ్యాండ్ వర్క్ మీకు మంచి ఇదిగా ఉంది కాబట్టి ఆ స్టైల్లో వస్తుంది మీకు. ప్యాంట్ కూడా చూడండి, టూ side elastic pant తో వస్తుంది మీకు.
Beats
ప్యూర్ బీట్ వర్క్ అండి. చూసారు కదా మీకు మొత్తం మగ్గం వర్క్ మీద బీట్ వర్క్ వస్తుంది. ఇదిగోండి ప్యాంట్ కూడా మనకి సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి ఎంత స్టైలిష్ గా ఉంటుంది అంటే అంత స్టైలిష్ గా ఉంటుందండి. Full elastic model, two side elastic model వస్తుంది. ఇందులో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి, M L X L double X L ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎనిమిది వందలు నైరా కట్ అండి, ఇది ప్యూర్ నైరా కట్ వస్తుంది.
అంబరిల్లానా నైరా కట్ అండి?
చూడండి నైరా కట్ కూడా మీకు ఇలా డిఫరెంట్ డిజైన్ వస్తుంది మీకు. నైరా కట్ వచ్చేసి ఇదే డిజైన్ మళ్ళీ మనకి నెక్ దగ్గర కూడా వస్తుంది. ఈ నెక్ దగ్గర వచ్చిన లేస్ మీద మగ్గం వర్క్ చేశారు మీకు. ప్యాంట్ కూడా సేమ్ డిజైన్ చూసారా, అట్లా సేమ్ డిజైన్ వస్తుంది మీకు. ప్యాంట్ మ్యాచింగ్ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా వెరైటీగా ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు. టాప్ విత్ ప్యాంట్ వస్తుందండి. వేసుకుంటే ఎలా వస్తుందో కూడా కేటలాగ్ చూడండి మీకు సూపర్ గా ఉంటుంది కేటలాగ్ మీకు. డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుంది చూడండి మీకు. M L X L double X L ఇలా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా వైట్ లో చాలా మంది బాగా ఇష్టపడతారండి. వాటి కోసం ప్యూర్ మగ్గం వర్క్ మీద తెప్పించేసాం మనకి. ఈ చున్నీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఇన్స్టాగ్రామ్ లో కానీ మన యూట్యూబ్ లో కానీ చాలా బాగా ట్రెండ్ అవుతుంది. ఫుల్ హెవీ చున్నీతో వస్తుంది. చూసారా మీ చున్నీ ఎలా ఉందో, ఇంత పెద్ద చున్నీతో వస్తుంది. వైట్ చాలా ఫ్యాషన్ అండి, ఇప్పుడు చాలా ట్రెండీగా నడుస్తున్న వైట్ లో ఇంత హెవీ చున్నీతో వస్తుంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మంచి ఫ్రీ షిప్పింగ్ తో ఆఫర్ లో ఉంది మీకు ఇది. హ్యాండ్స్ కూడా చూడండి, ఇంత హెవీ హ్యాండ్స్ వస్తుంది. ఇందులో మనకి ఆల్ సైజెస్ అండి, M, L, X L, double X L ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చాలా చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసి మీకు. ఇదిగోండి మీకు కేటలాగ్ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో కేటలాగ్ మీకు. ఇది వేసుకుంటే కూడా అంతే బాగుంటుందండి. M to double X L size, M, L, X L, double X L అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చాలా చాలా మంచి ప్రైస్ లో వచ్చింది మీకు. Pure georgette full heavy item మీద మీకు M, L, X L, double X L ఇలా నాలుగు సైజెస్ ఉన్నాయి మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గా చున్నీ అండి, చున్నీ చాలా హైలైట్ అవుతుంది మీకు. ఇది మంచి న్యూ ఇయర్ కి బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దు. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.